మహిళా ప్రయాణం మీద ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ నిర్వహించడం జరిగింది.
దాని విషయమే ప్రభుత్వము వచ్చిన వెంటనే డిసెంబర్ 9వ తారీఖు రెండు ప్రోగ్రామ్స్ ఇమ్మీడియట్గా ప్రామిస్ చేసిన ఇంప్లిమెంట్ చేసింది. అందులో మొదటి ప్రోగ్రామ్ ఇది మహాలక్ష్మి. సో మహాలక్ష్మి ప్రోగ్రాము డిజైన్ లోపల కేవలము మీ జర్నీ చేసినప్పుడు అమౌంట్ ప్రభుత్వం భరించడమే కాదు. సో గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ గౌరవ మంత్రివర్యులు కానీ మాట్లాడినప్పుడు మీరు చూసి ఉంటారు. సో ఈ ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం ద్వారా ఫస్ట్ మహిళలు బయటకు వస్తారు, బయటకు రావాలి. వచ్చి మీకు ఏదైనా అవసరం ఉంటే ఇమ్మీడియట్గా వెళ్ళి పని చేసుకొని వచ్చేందుకు అవకాశం అంటే మీ మూమెంట్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో మంచి ఉద్దేశంతో పెట్టారు. అది సక్సెస్ఫుల్గా మనము గత సంవత్సరం 8 నెలల నుండి కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. చేసిన తర్వాత మహిళా ప్రయాణికుల సంఖ్య గణనీయంగా పెరిగింది. ఆ గణనీయంగా పెరిగే వరకు ఈ బస్సులు సరిపోక 250కి తోడు 141 ఎక్స్ట్రా కొన్నారు. ఈ 250 బస్సులలో ప్రయాణం చేస్తుండ్రు, 141 బస్సులలో అడిషనల్గా ప్రయాణం చేస్తున్నారు. అంటే ప్రయాణికుల సంఖ్య దాదాపు 50% కంటే ఎక్కువ పెరిగింది. అంటే అనేది ఇంపార్టెంట్. ఇంత స్టాటిస్టిక్స్ చూస్తే పురుషులు ప్రయాణం ఎక్కువ చేసే వాళ్ళు, మహిళల సంఖ్య తక్కువ ఉండేది. ఇప్పుడు పురుషులతో సమానంగా ఫ్యూచర్ లోపల ఇంకా పెరిగే లాగా తయారైంది. దీనికి మెయిన్ కారణము మహాలక్ష్మి స్కీమ్. ఆ ఉద్దేశంతోనే ప్రభుత్వము ఈ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో ప్రభుత్వం ఈ 200 కోట్ల ప్రయాణాల మీద, అంటే ఈ రోజుతో 200 కోట్ల ప్రయాణాలు జరిగినాయి మన రాష్ట్రం లోపల మహిళలకి. సో వీళ్ళందరూ ఉచితంగానే ప్రయాణం చేశారు. ఈ ప్రయాణం చేసినప్పుడు ఆర్టీసీకి నష్టం వస్తుంది కాబట్టి ఫ్రీగా ఇస్తే ప్రభుత్వం ఆర్టీసీకి డబ్బులు ఇస్తుంది. అంటే ప్రభుత్వమే మీ టికెట్ అమౌంట్ పే చేసి ప్రయాణాన్ని ఆర్టీసీ వాళ్ళకి డబ్బులు పే చేసేసి మీకు ఉచితంగా కల్పిస్తుంది. దీని ద్వారా ఒక ఈ స్కీమ్ కిందనే 6,680 కోట్ల రూపాయలు మనము రాష్ట్ర ప్రభుత్వము ఆర్టీసీకి చెల్లిస్తుంది. 6,680 కోట్ల.
ఇచ్చిన హయాం మేరకు రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ, తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఏదైతే ఈ ఉచిత మహిళా పథకం స్కీమ్ ప్రారంభించిందో, ఇవాల్టి వరకు చూసినట్లయితే అండి 200 కోట్ల మహిళలు ఈ పథకాన్ని ఉపయోగించడం జరిగింది. సంవత్సరం స్కీమ్ చాలా విజయవంతంగా కొనసాగుతుంది అని చెప్పుకోవచ్చు.
నిజామాబాద్ జిల్లా చూసినట్లయితే 5,54,00,000 మహిళలు ఈ ఉచిత పథకాన్ని ఉపయోగిస్తూ ఉన్నారు ఇవాల్టి వరకు కూడా. సో ఈ పథకం ఉపయోగించడం ద్వారా 230 కోట్లు ఆదాయం ఆదా చేయడం జరిగింది. వాళ్ళు మహిళలతో పాటు బాలికలు, తర్వాత విద్యార్థినీలు కూడా ఈ ఉచిత స్కీమ్ని ఉపయోగిస్తూ ఉన్నారు. సార్, ఇక్కడ ఈవెన్ ఈ ఉచిత పథకం వచ్చిన తర్వాత మేము ఫ్రీ టాయిలెట్స్ కూడా బస్ స్టేషన్స్లో పెట్టడం జరిగింది. మహిళలకు ఫ్రీ టాయిలెట్స్ కానీ, ఫ్యాన్స్ కానీ, ఈవెన్ సీటింగ్ అరేంజ్మెంట్స్ కూడా పెంచడం జరిగింది. సో తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఈ స్కీమ్ మొదలైన తర్వాత సుమారుగా నిజామాబాద్ జిల్లాలోనే 141 కొత్త బస్సులు కొనుగోలు చేయడం జరిగింది. బస్సుల ద్వారా ఇంకా మహిళలు ఓన్లీ మహాలక్ష్మి బస్సెసే 141 కొనుగోలు చేయడం జరిగింది సార్. సో ఈ మహిళలు కూడా ఈ కొత్త బస్సులు, అదనంగా పెట్టిన కొత్త బస్సులను కూడా వినియోగిస్తూ ఇవాల్టి వరకు వాళ్ళు ఆర్థికంగా బలోపేతం అవ్వడం జరిగింది. సో ఈ స్కీమ్ని ఇంకా అందరు కూడా, మహిళలతో పాటు అందరు కూడా, మీ కుటుంబ సభ్యులు కూడా ఆర్టీసీని ఆదరించాలని కోరుకుంటా ఉన్నా.
ఈ మహిళా స్కీమ్ అనేది ఫ్రీ పెట్టడం వల్ల మన గౌరవ ముఖ్యమంత్రి గారు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు చాలామంది వినియోగించుకుంటున్నారు. మన డిపో పరిధిలో ఇప్పటి వరకు ఆర్మూర్ బస్సులో 1,50,00,000 మంది మహిళలు ఈ స్కీమ్ను వినియోగించుకోవడం జరిగింది. ఈ స్కీమ్ వల్ల ఉద్యోగాలు చేయని వాళ్ళు కొత్తగా ఉద్యోగాలు చేస్తున్నారు. ఒక ఉద్యోగం చేయాలంటే ఉద్యోగాలు గ్రామాల్లో ఉద్యోగం దొరకదు మనకు. ఉద్యోగం చేయాలంటే టౌన్కో డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్కో వెళ్ళాలి. అలాంటి ప్లేస్లలో ఉద్యోగం చేయాల్సిన వాళ్ళు ప్రతి నెల దాదాపుగా 2 నుంచి 5 వేల వరకు బస్ ఛార్జీలే చెల్లించాల్సి ఉంటుంది. అలాంటి వాళ్ళు అంత ఖర్చును భరించలేక చిన్న చిన్న జీతం పనిచేసే వాళ్ళు ఉద్యోగాలు కూడా చేయడం లేదు. అలాంటి పరిస్థితుల్లో మనకి ఈ స్కీమ్ పెట్టడం ద్వారా పిల్లలు, విద్యార్థులు స్కూళ్ళకు, కాలేజీలకు వెళ్ళడానికి కావచ్చు, ఈ ఉచిత ప్రయాణాన్ని చాలా బాగా వినియోగించుకుంటున్నారు.
రేవంత్ రెడ్డి గారు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం ప్రభుత్వం వచ్చిన నెలలోపే ఈ పథకాన్ని ప్రారంభించారు. అదేవిధంగా ఈ పథకాన్ని ప్రారంభించి నేటికి 18 నెలలు కావస్తున్న సందర్భంగా సుమారుగా 200 కోట్ల మహిళలు ఉచితంగా ప్రయాణం చేశారు. దీనికి 6,600 సుమారు కోట్ల ఆదాయం వారికి సేవ్ అయింది. కాబట్టి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి, అలాగే రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి మరియు మంత్రిమండలి మొత్తానికి మహిళల పట్ల, మహిళల తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము.
ఆర్డీఓ గారికి డిఎం గారి చేతుల మీదుగా మాట్లాడతాం మనం. చాలా అందిస్తారు.